హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిర్యానీ గ్రేవీ అండి. ముందుగా నేను 200 గ్రాములు నూనె తీసుకున్నాను. తర్వాత చెక్క, లవంగా, బిర్యానీ ఆకు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక పావు కేజీ, కేజీకి పావు కేజీ ఎర్రగడ్డలు వేసుకున్నాను. మనకి ఈ కలర్లో రావాలండి. దీంట్లో మసాలా వచ్చేసి కేజీకి 100 గ్రాములు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది బాగా ఫ్రై అవ్వాలండి. దాని తర్వాత ఒక 5 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనము కేజీకి పావు కేజీ ఎర్రగడ్డలు వేసుకున్నాము. అలాగే కేజీకి పావు కేజీ టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేద్దాము, చూద్దామండి. చూడండి, నూనె పైన తేలింది. ఇంకా కొంచెం మెత్తగా కావాలండి. దీని తర్వాత మనము మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ వచ్చేసి కారం, 2 స్పూన్లు వచ్చేసి ధనియాల పొడి, 1 స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఇంకా ఇలాచీ వేసుకున్నాను ఒక 3. ఈ మసాలాలని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను ఉప్పు వేసేసానండి ముందుగానే తగినంత. ఇది కేజీ బిర్యానీకండి. చూడండి, కేజీ మటన్ తీసుకున్నాను. కేజీ బిర్యానీకి కేజీ మటన్ అన్నా కేజీ చికెన్ అన్నా వేసుకోవాలి. అప్పుడే మనకి కొలతలు అనేది కరెక్ట్గా ఉంటాయి. దాని తర్వాత ఒక 100 గ్రామ్స్ వచ్చేసి పెరుగు తీసుకున్నాను.
మసాలాలు అన్నీ బాగా పట్టాలండి. దాని తర్వాత మనము పుదీనా, కొత్తిమీర వేసుకుందాము. మీకు సన్నగా కావాలంటే తరిగి వేసుకోండి. నేను కొంచెం పెద్దగానే ఆకులు వేసేసాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ మనకి గ్రేవీ ఉడికిందంటే తెలియాలంటే పైన నూనె తేలాలి, అప్పుడే మనకి గ్రేవీ ఉడికినట్టు. దాని తర్వాత మనము దీంట్లో వాటర్ యాడ్ చేద్దాము. చూడండి ఎలా ఉందో. కరెక్ట్ కొలతలండి ఇవన్నీ. ఓకే అండి, ఇప్పుడైతే బాగా కలుపుకొని మనము నీళ్ళు అనేది యాడ్ చేసేద్దాము. నేను ఒక డబ్బా బియ్యానికి 1.5 డబ్బా వచ్చేసి నీళ్ళు వేసుకున్నానండి. నేను 2 డబ్బాలు బియ్యం తీసుకున్నాను, 3 డబ్బాలు నీళ్ళు వేసుకున్నానండి కేజీకి. ఓకే అండి, నా రెసిపీ కన్నా మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా అయితే బిర్యానీ అయితే మనకి ఇలా రెడీ అయింది. నేను ఓన్లీ గ్రేవీ చూపించానండి. Please like, share, subscribe. Okay, bye.